చంద్రబాబు లోకేష్ నేను వేరుగా చూడండి అంటే ఒకటే చంద్రబాబు నెక్స్ట్ లోకేష్ మీకేమైనా అనుమానమా నాకేం అనుమానం లేదు వారసత్వాలు వేరసత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి అన్ని స్టేట్లలో నడుస్తున్నాయి ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోలేదు ఏం చేస్తుందని తీసుకొచ్చి మేనాల నుండి పెట్టిందిగా ఎవరో నమ్మాలి కదా ఓన్లీ కాంగ్రెస్ ఇందిరాగాంధీ ఎవరు అనేవారు ఇప్పుడు అయ్యే పార్టీ చూసుకోండి ఎక్కడో రెండు మూడు చోట్ల నవీన్ పట్నాయక్ ఎందుకంటే పెళ్లిళ్ళే చేసుకోలేదు మోడీ మోడీ కూడా అంతే మోడీకి వారసత్వం ఏం లేదు పార్టీ ఉంది వాళ్ళకి చాలా బలమైన పార్టీ అది ఇండియాలో ఇండియాలో ఏంటి ప్రపంచంలోనే ఒక ప్రిన్సిపల్ బేస్డ్ పొలిటికల్ పార్టీ అది ఆ తో మనం ఏకీభవించబోవచ్చు అది వేరే విషయం చూడండి అందుకే ఎంత బీజేపీ వాళ్ళు ఎంత తెలివిగా ఆలోచించారు చూడండి కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి ఇద్దరిని కూడా మామూలు పార్టీలో ముందు నుంచి వచ్చిన వాళ్ళనే ఇచ్చారు మరమకి అవి మంత్రి వస్తుంది అనుకోలేదు అలాగే అక్కడ ఇంకొక ఆయన రాయలసీమ నుంచి వచ్చాడు పేరెంట్ సత్యకుమార్ పార్టీ అరుణ్ కుమార్ టిక్కెట్ని అవ్వడానికి అనుకున్నాడా పార్టీ అంటే అది పార్టీ అలా బీజేపీ అనేది ఒక పార్టీ ఉంది కాబట్టి కరెక్ట్గా నేను నేనైతే అనుకోలేదు ఎందుకంటే ఎంతో మంది కోటీశ్వర్లు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున ఎక్కిన వాళ్ళు కూడా వాళ్ళందరినీ కాదని అసెంబ్లీలో ఉన్నారు పార్లమెంట్లో ఉన్నారు గవర్నమెంట్కి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ కాదని ఇద్దరికి ఇచ్చారు సో వాళ్ళు బలపడదామని చూస్తున్నారు బలపడతారు కూడా ఎందుకంటే తమిళనాడులో ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది మన సీటు రాలేదు కానీ ఓట్లు బాగా పెరిగాయి ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ తోడు కలిసి ఉన్నారు పెరుగుతారు అది పెరగడం అంత మంచిది కాదని నా ఉద్దేశం అనుకోండి అది వేరే గొడవ మార్గదర్శి కేసులో ఎఫిడేవిట్ టైమని నేను చంద్రబాబు నాయుడు గారు నాకు సపోర్ట్ ఏమని అడగలేను వాళ్ళిద్దరికీ మన స్నేహం నాకు తెలుసు కానీ ఇప్పుడు ఇంకా పెద్ద సపోర్ట్ ఉండదు వాళ్ళు యథార్థాలు ఎలాగో చెప్పాలి గవర్నమెంట్ గవర్నమెంట్ని పార్టీ చేశాం కాబట్టి అక్కడికి వచ్చి యదార్థాలు చెప్పాలి మీ చంద్రబాబు నాయుడు గారు సాయం చేద్దాం రామోజీరావు గారు కన్నాడానికి రామోజీరావు గారు లేరుగా అసలు ఆయన మనిషి లేరు సో ఆ కేసు ఏమవుతుంది అన్నది ఓపెన్ అయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మీకు ఎలాగో చెప్తాను ఏంటి చెప్తాను ఇక్కడ మనం మాట్లాడుతున్నీ ఒప్పుకున్నారేంటి మనం మాట్లాడుతున్నారు ఏదో ఒప్పుకున్నారా ఇప్పుడు వరకు ఏదో వాళ్ళ కావాలి అంది వాళ్ళ కావాలి వాళ్ళది ఎవరు అసలు ఆయనకి ఇచ్చాను నేను ఇచ్చాను ఆయన అయ్యాడు అంటసేపు కూర్చున్నాం ఆయన కన్విన్స్ అయ్యాడు చూశాడు వెంటనే పెట్టమని నన్ను ఢిల్లీ పంపాడు అందుకని ఆయనకు తెలుసు ఎందుకో అప్పుడు ఉన్న కారణాల వల్ల పెట్టలేదు అది కూడా నేను ఎప్పుడు దాని మీద కామెంట్ చేయలే ఇప్పుడు అవకాశం వచ్చింది అడుగుతారు అంటే ఇప్పుడు ఇంకా టూ ఇయర్లీ మనం చెప్పానుగా మొన్న ఎలక్షన్ లో అసలు ఇవేవి ఇష్యూలు కాదు మొన్న ఎలక్షన్ లో ఒకటే ఇష్యూ జగన్ ఉండాలా పోవాలా అదే ఇష్యూ జగన్ పోవాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు జగన్ ఉండాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు అది వాళ్ళు కూడా దగ్గర దగ్గర నలభై పర్సెంట్ వచ్చారు సరిగ్గా చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లకి ఇప్పుడు జగన్కి వచ్చిన ఓట్లకి పాయింట్ టూ పాయింట్ త్రీ పర్సెంట్ తేడా అంతే థర్టీ నైన్ పాయింట్ టూ ఆయనకి వస్తే అంతకన్నా ఎక్కువ వచ్చాయి జగన్కే ఎక్కువ వచ్చాయి పాయింట్ సిక్స్ లేదే పర్సంటేజ్ నేను చెప్పేది పర్సంటేజ్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఉంచేసింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఆకర్లో నేలింగ్ ఏదో అంటారు లాస్ట్ నెయ్యింది ద కాఫీ అని అంటే ఈ సమాధుల్లో కొట్టున్నప్పుడు చుట్టూ సెవెన్ లోపల మేకులు కొడతారు చుట్టూ మేకులు కొడుతున్నప్పుడు ఆకరి మీద టకావని కొడుతా తీసుకెళ్ళి దింపేయడమే ఆఖరి మీద ఎంట్రా అంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ చాలా డ్యామేజ్ చేసింది ఊహించినంత డ్యామేజ్ చేసింది మెయిన్ అదొకటి లాస్ట్లో కొట్టింది ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చిందేమో సారా రేట్లు ఈ రెండు గట్టిగా కొట్టింది మీకు ఒక ఆయన పంపాడు ఒక చిన్న ఇక లాస్ట్ లో ఇది ఇది వినేయండి మొన్న మోడీ గారును ఈయన పక్కకెళ్ళారు చూశారుగా మీరు దీని పక్క వెళ్ళారట దీని పక్కకి మన స్టేజ్ మీద పదవి స్వీకారం టైంలో మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు పక్క వెళ్ళారు పక్కకెళ్లి ఇది ఒక ఆయన పంపాడు చంద్రబాబు మోడీని రహస్యంగా ఒక ప్రశ్న అడిగాడు అయ్యా మహాబలుడైన జగను పెట్లు ఓడిను దానికి సమాధానంగా మోడీ చెప్పను అంటే భారతంలోదనమాట నా చేతను నీ చేతను తిట్లు తిన్న పవనుని చేతను ఆస్తి అడిగిన చెల్లి చేత తల్లి చేత సచివుడకు సజ్జల చేత అరయంగు జగను గోడే ఆరుగురి చేతను ఈ ఆరుగురు కలిపి జగన్ని తీర్చి చేశారు అండ్ అందులో ఎవరెవరు నేను అంటే గోడీ చంద్రబాబు పవను షర్మిల విజయలక్ష్మి గారు సచివుడుగు సజ్జల సజ్జల పక్కన ఆయనగా అన్ని మాట్లాడారు ఆరుగురం కలిసి ఏదో బాగుందని పెట్టుకున్నాను బాగుంది కదా కర్ణుడు చచ్చిపోయినప్పుడు శ్లోకాన్ని కొంచెం మార్పులు చేశాడు మళ్ళీ పుస్తకాలు ప్రింట్ చేయడం ఎందుకని దగ్గర డబ్బులు లేవు అదే తెలంగాణలో ఆకేమన్నారు తెలంగాణలో ఆకేమన్నారు ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి అదే మన విభజన మనకి విభజనలో విభజనలో జరిగిన అన్యాయం అదే అక్కడ రావట్లేదు మంచి మంచి నిర్ణయం పుస్తకాలు పేర్లు ఎన్టీఆర్ పేరు తీసి వైఎస్ఆర్ పేరు వైఎస్ఆర్ పేరు తీసి ఎన్టీఆర్ పేరెట్టి వీటి వల్ల ఏమి ఒక్క ఓటు రాదు ఆ పెయింటింగ్ అది చేసేటువంటి డబ్బులు కూడా వేస్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం సిఎంఐడు ఇవన్నీ తెలిసే చెప్తాడుగా జగన్ వాడు నవరత్నాలు ఇచ్చాడుగా అప్పుడు పరిస్థితి బాగలేదు ఇచ్చాడు ఈయన అంతకన్నా ఎక్స్పీరియన్స్డు సో డెఫినెట్గా ఇవన్నీ చెప్పేటప్పుడు ఎంతో కొంత చూసుకుంటారు తర్వాత ఏం చేస్తారో తెలియదు కానీ ముందు ఆల్రెడీ ఏడువేలు ఇచ్చేమన్నాడుగా ఏడువేలు ఇచ్చేస్తారు నేను అనుకోవటం నెక్స్ట్ ఒక ఈ నెలాఖరు అయ్యేటప్పటికి లెక్కర్ దాంట్లో కూడా ఫైనలైజ్ చేస్తారు ఆల్రెడీ టెండర్లు పిలుస్తున్నట్ట మళ్ళీ పూర్వంలాగే ప్రైవేట్కి ఇచ్చేటానికి వాళ్ళకి తెలుసు జగన్కైతే ఫస్ట్ టైం సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నోసారి ఇది నాలుగోసారి ఐదోసారి నాలుగోసారి తెలుసు కదా ఏంటి ఎలా నడుస్తుంది ఏంటి తెలుసు ఖచ్చితంగా నేను చెప్పాను కదా ఈవీఎంలతోటి ప్రతి ఎలక్షన్లో చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఎలా తయారైందంటే చూసుకోండి పాత పేపర్లో పేపర్లు కూడా పెడుతున్నారు పోలింగ్ అయిపోగానే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ లాస్ట్ ఫేజ్ పోలింగ్ అవగానే దేశవ్యాప్తంగా ఓటైన పోలైన ఓట్లు అని ఒక నంబర్ ఇచ్చారు కౌంటింగ్ అయిపోగానే దేశవ్యాప్తంగా కౌంటింగ్ అయింది నంబర్ ఇచ్చారు ఈ రెండు నెంబర్లకి తేడా ఉన్నాయి ఎలా అన్నది కొంతమంది అంటాడు లేదంటే పాస్ట్ లోట్లో వాళ్ళు కలపలేదని పాస్ట్ లోట్లు కలపకుండా ఈసీఐ ఎందుకు డిక్లేర్ చేస్తుంది ఎలక్షన్ కమిషను అసలు దీని మీద వెళ్ళి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలనుకుంటే ఐదు నిమిషాల్లో కరెక్ట్గా వచ్చేస్తుంది ఎలక్షన్ కమిషన్ వాళ్ళే కరెక్ట్గా పంపుతారు ఏంటి తేడా అడగాలి ఎందుకు వచ్చే అడగాలి నాకు ఒక ఆయన రాయలసీమ అయినా ఏం చెప్పాడు వాళ్ళ ఊర్లో ఓ బూత్ ఉంది కదా ఆ బూత్ ఎప్పుడు రిగ్గి ఈవీఎం లో వచ్చినా రిగ్గింగే లాస్ట్ టైం ఆ ఊర్లో ఆ రిగ్గింగ్ చేసే మనిషి ఒక పార్టీలో ఉన్నాడు ఈసారి ఈ పార్టీలోకి వచ్చి అందుకని ఆ మనిషి కూడా అందరికీ తెలుసు వెళ్ళటం అక్కడ ఏదో ఐదు వేలు నొక్కేస్తారు ఏదో చేస్తారు మిషన్ వర్క్స్ పెట్టి నొక్కేస్తారు కట్ ట ఆరు వందల అరవై ఓట్లు ఒక పార్టీకి నూట ఆ కూడా జాగ్రత్తగా చేస్తారు మళ్ళీ అవి అనుమానం రాకుండా వన్ సైడ్ నొక్కేసుకోరు నూట నలభై ఓట్లు ఒక పార్టీకి నొక్కున్నారు నొక్కింద ఆ రకంగా నొక్కారని ఆ పది మంది ముఖ్యలు అవ్వాలందరికీ తెలుసు అది కౌంటింగ్ వచ్చేట వీళ్ళు నూట నలభై ఎవరికి అయితే నొక్కారో వాళ్ళకి రెండు వందల నలభై మెజార్టీ వచ్చింది ఈ ఆరు వందల అరవై పోయి రెండు వందల నలభై మెజార్టీ మొత్తం అంటే వెయ్యి ఓట్ల పన్నెండు వందల ఓట్ల ఒక్కొక్క ఈవీఎంకి అది చెప్పాడు ఏదో మౌలి ఉందండి అని ఫోన్ చేసి చెప్పాడు మేము మా ఊర్లో ఎలాగో ఎప్పుడూ వాళ్ళని రిక్వెస్ట్ ఉంటాం ఎవరు రాడు పోలింది ఇలా నంపుతుంటే ఎలా వచ్చేసింది తాడవే కానీ నువ్వు చెప్తా వచ్చే మేము ఎక్కడ చెప్పండి మేమే రిక్వెస్ట్ ఉన్నాం అని ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం ఈస్ట్ న్యూస్